రేషన్ కార్డులు లేవు, రావటం కూడా రావటం లేదు. పెట్టినా కూడా ఎంత పెట్టినా కూడా తిరిగి తిరిగి అలరిగిపోవస్తుందా కానీ ఏం రావటం లేదు మాకు. ఇల్లు స్థలాలు లేవు, వాటికి కూడా అడుగున్నాము. అన్నీ అడిగినా కూడా ఏం పట్టించుకోవటం లేదు. అందరు గమ్ముగా ఉంటున్నారు. మేమే తిరిగి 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 గమ్ముగా ఉంటున్నాము. మాకు అన్నీ రావాలి, అందుకే మేము ఇక్కడికి వచ్చున్నాం మండలం కాడికి. మాకు అది రావాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారాలు.
ఉన్నాయి మాకు లేక మేము అర్జీలు పెట్టుకుని అట్టుకు వచ్చినాము. అదే అక్కంపేట కాలనీ, ఎస్టీ కాలనీ. అందుకని మాకు జాయింట్ కాలనీ నుండి రేషన్ కార్డులు కానీ ఏం కానీ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. ఆధార్ కార్డులు కూడా కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. అందుకని మేము అంతా ఇక్కడికి వచ్చి అర్జీ పెట్టుకొని ఎంఆర్ఓ కాడికి వచ్చి తెలుపుకుంటున్నాము. అందుకని సార్.
మనమే చేయించాలి ఎస్టీ
కట్టేదండి
మనం ఆధార్ కార్డు ఇచ్చి చేయించడమే. ఇప్పుడు మేము కదా, ఏదైనా ఇంకా ఏమన్నా పదిహేను ఉన్నోడు మనమే చేయించుకుంటున్నాం. మమ్మల్ని
ఇచ్చేసారు అందరూ. ఇప్పుడు దీంట్లో ఇల్లు ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు ఎవరు పక్కకు రండి. ఇల్లు కట్టేసుకున్నారు, ఇల్లు కట్టేసు ఇల్లు కట్టేసుకొని ఉండేవాళ్ళు పక్కకు రండి.
వీటిలో మీరు అర్జీ ఇచ్చున్నారు కదా, ఇల్లు కట్టుకున్నాడు,
ఇల్లుండి పట్టా లేనోళ్ళు,
ఇల్లు ఉండి పట్టాలు ఎంత పక్కరండి.
పట్టా కాదు నేను చెప్పింది, పట్టా కాదు.
కాలనీలు కాలనీలు
మీ స్థలంలో ఇల్లు కట్టుకొని కాపురం ఉంటున్నారు, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అది కాదు సార్ అడిగిందంటే మీ ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పక్క రండి.
పూరిళ్ళైనా పూరిళ్ళైనా కట్టుకున్న వాళ్ళు ఉండలా
పూరేళ్ళు కాదండి,
ఊరిళ్ళు కాదు,
కాలనీ అయితే
పూరేళ్ళు కాలనీ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరు లేరా?
కాలనీ లేదు సార్.
కాలనీలు అన్ని
అన్ని పూరేళ్ళేనా? పట్టాలు లేవు ఇప్పుడు ఇంట్లో.
ఇది లేదు సార్.
పట్టాలు ఇస్తే మీరు కట్టుకుంటారు.
అంటే ఏంటంటే ఈ పక్క లేఅవుట్ వేసేసి ఒకటి లేఅవుట్ కాకుండా ఖాళీ స్థలం వీళ్ళు ఆక్యుపై చేసుకొని తరతరాలుగా ఇల్లు అనుభవిస్తున్నారు. ఇప్పుడు హౌసింగ్స్ వాళ్ళకి శాంక్షన్ చేస్తారు.
రామా అయ్యో నేను కాదు,
లేట్ బర్త్ సర్టిఫికేట్ ఫైల్
అందరు పెట్టుకున్నారా?
పెట్టాను సార్. మొన్న రికార్డు పంపించాను, రెస్పాన్స్ ఫైల్ పంపించాను. లేట్.
వీళ్ళకి మనం
వీళ్ళు అన్నారు స్థలాలు ఉన్నాయి, మాకు కాలనీ ఏమీ లేదు అని వచ్చారు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాం సార్.
ఆ, ఇప్పుడు దీంట్లో ఉన్నాయి కదా.
ఇంకొక సమస్య ఏంటంటే మనకి ఆల్రెడీ మన జగన్ స్థలాలు ఇచ్చారు, కానీ యాక్చువల్గా అసలు వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయింది కానీ బిల్లుస్ కానీ అసలు ఏం కాలేదు.
నువ్వు లోడ్ కూడా దిగకూడదంట.
కానీ మీ డిపార్ట్మెంట్ ఏంటంటే వాళ్ళ ఐడి క్రియేట్ చేయలేదు.
అయ్యే కదా పోవాల్సింది హైలైట్గా.
సార్ ఐడి క్రియేట్ అయినట్టుంది, క్యాన్సిల్ చేసేసి ఐడి వస్తుంది సార్. అది నేను చెప్పానండి మీరు అడిగిన ఆ జగనన్న లేఅవుట్లో వాళ్ళకి ఇల్లు చేసి ఉంటే ఇప్పుడు ఐడి క్రియేట్ అయిపోయి ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే మనం
ఇప్పుడు వాళ్ళు కూడా డాక్యుమెంట్ తెచ్చి మా వాళ్ళకి ఇచ్చేస్తే మేము మా దగ్గర ఐడి క్రియేట్ అయిన ఐడి నెంబర్ వేసుకుంటాం. మాకు ఈ నెలాఖరి పర్మిషన్ వస్తుంది. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము చేసేస్తాం. కానీ అన్ని రిజిస్ట్రేషన్ కావాలి మాకు, అవి కూడా కావాలి సార్. అవి కూడా చెప్పి
అవే ఇప్పుడు మన అక్కంపేట దాదాపు ఒక పదిహేడు వచ్చేసి రిజెక్ట్ అయినాయి సార్. ఇవి మనకు అంటే మనం హౌసింగ్స్లో పెడితే ఈ ఐడి క్రియేట్ అయ్యి
అది నేను చెప్పాను, పక్కన తీసి పెట్టమన్నా. అమ్మాయి నాకు ఎక్సెల్ షీట్ కూడా పెట్టింది, అవి కూడా చేసేస్తాము. ఇంకెవరున్నా కూడా ఈరోజు ఇచ్చేసి చేస్తాం.
ఓకే సరే.
మాకు వీళ్ళు మెయిన్ ఆధార్ లింక్ అయినా మొబైల్ నెంబర్ ఖచ్చితంగా కావాలి. అది కానీ వీళ్ళు చెప్పకపోతే మీరు ఇచ్చిన కూడా అప్లై చేసిన వేస్ట్, మేము చేయలేము. అది ఖచ్చితంగా కావాలి.
అర్థమైంది కదా.
ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబరు అది తీసుకొని మా ఆఫీస్కి అక్కడ సచివాలయం వస్తే మూడు సార్లు ఓటీపీ చెప్పాలి మాకు. ఆ ఓటీపీ చెప్పలేకపోతే మాకు ఇల్లు మీరు పెట్టినా రాదు, ఎంఆర్ గారు పట్టా ఇచ్చినా కూడా ఇల్లు శాంక్షన్ చేయలేము. సార్ చేయలేడు, నేను చేయలేను. అది గవర్నమెంట్ రూల్స్, సెంట్రల్ గవర్నమెంట్ rules. అందువలన అందరికీ చెప్పండి సార్, మొబైల్ నెంబర్ లింక్ కావాలి ఆధారు, ఆ ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకొచ్చుకోవాలి
ఒక నెల రోజుల నుంచి ఇదే పని.
చెప్తున్నా. అది తెచ్చుకుంటే తెచ్చుకొని మీరు ఎవరైనా వచ్చారు వాళ్ళు చెప్పలేరు కదా.
రేషన్ కార్డులు మాత్రం అన్ని జిరాక్స్ తీయాలి.
నీకు లేదు కదా లోగా.
ఇప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నాయి కదా, ఇవి ఒకసారి జిరాక్స్ తీసుకుని ఇచ్చేస్తే ఇవి మనం చేస్తాం. మనం లేఅవుట్ లేఅవుట్ మనకు
దేంట్లో దాంట్లో ఉంటాయి కదా.
ఉంటాడు. ఇంకొకటి ఎక్కడ ఉండాలి?
ఎస్.